క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు జ్యేష్ఠ మాసం యొక్క విశిష్టతను, మహాజ్యేష్ఠి రోజు ఏ దానం చేస్తే ఏ ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. గంగామాత అవతరించిన రోజును కూడా తెలుసుకుందాం. దశపాపహర దశమి. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష దశమిని దశపాపహర దశమి అని పిలుస్తారు. అంటే 10 రకాల పాపాలను పోగొట్టే దశమి అని అర్థం. ఆ రోజు గంగామాత అవతరించిన రోజుగా చెబుతారు. అందుకే ఉత్తరాదిన గంగా దశహర గంగోత్సవంగా పిలుస్తారు. గంగాదేవి ఆరాధనకు ఇది ప్రీతికరమైన రోజు. గంగాదేవి మహత్యాన్ని గురించి స్కాంద పురాణంలో సహా పలు పురాణాలు, వ్రతనిర్ణయ కల్పవల్లి, వాల్మీకి రామాయణం, మహాభారతంలో గంగాయుని భీష్ముని వ్రతంలో వర్ణించారు. వనవాసానికి వెళ్తూ సీతాదేవి గంగను పూజించి తిరిగి వచ్చాక గంగోత్సవం జరుపుతానని మొక్కుకున్నట్లు రామాయణ కథ. ఆ రోజున నల్ల నువ్వులు, నెయ్యి, పేలపిండి, బెల్లం నదిలో వేయాలి. అలాగే చేపలు, కప్పలు, తాబేలు లాంటి జలచరాల రజిత ప్రతిమలను నీటిలో వదలడం విశేష పుణ్యదాయకం. ఈ రోజున ఇష్ట దైవాన్ని పూజించి ఆలయాలకు దర్శించే శుభం. నిర్జల ఏకాదశి. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఆ రోజు వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువును పూజిస్తే జీవితకాలానికి సరిపడా పుణ్యఫలం దక్కుతుందని భక్తుల విశ్వాసం. ఈ పర్వదినం రోజు చుక్క నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉంటారు. అందుకే నిర్జల ఏకాదశి అంటారు. ఈ రోజు ఉపవాసం చేయాలి. నేల మీదనే నిద్రించాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు తెల్లవారుజామునే లేచి పూజ చేయాలి. అష్టాక్షరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించాలి. అనంతరం ఏకాదశికి సంబంధించిన కథ చెప్పుకొని హారతి ఇవ్వాలి. అతిథులకు పిలిచి భోజనం పెట్టాలి. బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం సహా దాన ధర్మాలకు ఇదే సరైన రోజు అని పండితులు చెబుతారు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, ఆర్థిక సమస్యలు, రుణబాధలు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని దశహార అంటారు. ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగిన తిథి. ఈరోజు నది స్నానాలు చేయాలి. ఆ అవకాశం లేని వారు ఇంట్లో స్నానమాచరించే సమయంలో గంగాదేవిని స్మరించడం ఉత్తమం. జ్యేష్ఠ పూర్ణిమను మహాజ్యేష్ఠి అంటారు. ఆ రోజున తిలలు దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగు, చెప్పులు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని విష్ణు పురాణం తెలిపింది. వామన ప్రీతికి విసనకర్ర, జల కలశం, మంచి మంచి గంధం దానం చేయాలి. జ్యేష్ఠ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి పేరుతో జరుపుకుంటారు. ఇది రైతుల పండగ. ఎద్దులను అలంకరించి పొంగలి పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకువెళ్లి దుక్కి దున్నిస్తారు. వటసావిత్రి వ్రతం. జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత 13వ రోజున మహిళలు వటసావిత్రి వ్రతం చేసుకుంటారు. భర్త 10 కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని మనసారా కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి, సిద్ధ ఏకాదశి కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించటం వలన అనుకున్న పనులు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రి ప్రదోష కాలంలో శివునికి అభిషేకం, బిల్వదళాలతో పూజిస్తే అకాల మృత్యు దరిచేరదు. యశస్సు, కీర్తి, ఆరోగ్యం లభిస్తాయి. ఇది జ్యేష్ఠ మాసం యొక్క విశిష్టత. అందరూ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆచరించి ఎన్నో ఫలితాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా నమస్కారాలు.